పన్నెండు పదమూడు అయిపోయింది బాగా పోలింగ్ అయింది ఈ ఎప్పుడు యాభై సంవత్సరాల్లో జరిగినటువంటి పోలింగు సూళ్ళూర్పేటలో ఎనభై శాతం పైన రెండు లక్షలు ఓట్లు పైనే పోల్ అయినాయి సంతోషంగా ఏమి ఎక్కడ తగాదాలు కొట్టుకోవడాలు కార్లు బగలు కొట్టుకోవడాలు ఇవన్నీ లేకుండా సంతోషంగా జరిగిపోయింది మేము ముఖ్యంగా ఈరోజు రావడానికి కారణం ఏంటంటే మా పార్టీ ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి ఓట్లు లేనటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకునేదానికి వచ్చాం మరి మేము రేపు ఎన్నికల్లో గెలవచ్చు ఓడిపోవచ్చు ఓడినా గెలిచినా మేము ప్రజలకు అందుబాటులో ఉంటాం ప్రజా సమస్యలు న్యాయమైన సమస్యలు పరిష్కారానికి మేము గట్టి కృషి చేస్తాం ముఖ్యంగా రెండు సమస్యలు ఉన్నాయి ఒకటి శ్రీ సిటీలో అరవై వేల మంది పనిచేస్తున్నారు మిగిలిన ప్రాంతాల్లో అప్పాచి వీటన్నిట్లో కలుపుకుంటే ఒక పది పదిహేను వేల మంది డెబ్భై ఐదు వేల మంది కార్మికులు ఇక్కడ పనిచేస్తున్నారు ఈ కార్మికులకు వేతనాలు అనేది చాలా దుర్లభంగా ఉంది ఒక పదివేలు పదకొండు వేలు చేపేస్తున్నారు ధరలు బాగా పెరిగిపోయినాయి మరి నిత్యావసర వస్తువులు అందుబాటులో లేక కష్టాలు పడుతున్నారు పిల్లకాయల చదువులకి తర్వాత ఇంటి బాడుగులకి మరి అవసరానికి కావాల్సిన ఆహార పదార్థాలు వీటన్నిటికీ వచ్చే జీతం చాలటం లేదు మేము రాబోయేటువంటి రోజుల్లో శ్రీ సిటీలోనూ అప్పాచిలోనూ అక్కడ ఉన్నటువంటి కార్మికుల సమస్యలు పరిష్కారానికి గట్టిగా కృషి చేస్తాం రెండోది దూరంగా ఉన్నటువంటి శ్రీహరికోట ఉద్యోగస్తులు మాకు వాళ్ళందరూ ఓట్లు వేశారు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీహరికోటలో కూడా రాకెట్లు బయటికి పైకి పంపిస్తున్నారే కానీ వాళ్ళ సమస్యలను మాత్రం ఇంకా పరిష్కారం కాకుండా ఎంతోమంది శ్రీహరికోట ఉద్యోగస్తులందరూ లోపల లోపల మదన పడుతున్నారు వారి సమస్యలను మేము కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి తప్పనిసరిగా వారి సమస్యలు కూడా పరిష్కారం చేసేదానికి కృషి చేస్తామని తెలియజేస్తూ మొన్న జరిగినటువంటి ఎన్నికలు మరి సూళూరుపేట రిజర్వ్ సీటు రిజర్వ్ సీట్లో కూడా ఒక యాభై కోట్ల పైన ఖర్చు పెట్టారు ఈ పక్క ఆ పక్క కలుపుకుంటే ఎక్కడి నుంచి వచ్చిందో డబ్బులు మరి మా శివయ్యకి మాత్రం శివ పూజలు చేసుకుంటా కూసుడు ఏమీ లేకుండా మరి వాళ్ళ దగ్గరేమో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టారు ఎక్కడి నుంచి వచ్చిందో నాకైతే తెలీదు మరి ప్రజాస్వామ్యాన్ని మెల్లగా ప్రాంతీయ పార్టీలు కూలీ చేస్తా పోతున్నాయి